Guys, okay?
Yes, all set.
Abhishek, pikespeak చెప్పాలి నువ్వు.
All set, ready to go. Abhishek రాలేదు. అభిషేక్ రా, చల్లగుంది.
లోపల ఏం పెట్టకుండా నా కార్లో బయట పెట్టండి అన్ని. బయట వెళ్ళేటప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసి
Hello everyone, welcome back to my channel Indira lifestyle. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇందాక శశాంక్ చెప్పిండు, పైక్స్ పీక్ వెళ్తున్నాం మేము. అడ్రస్ అడుగుతున్నాడు ఎవరినో. సో పైక్స్ పీక్ కొలరాడోలో one of the visiting place. దీనికి the America mountains అని నేమ్. ఎందుకు అనంటే పైక్స్ పీక్ అనేది ఒక మౌంటైన్. ఆ మౌంటైన్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాము. అది అమెరికా మౌంటైన్ అని కూడా దానికి ఒక నేమ్ ఉందంట, because అది tallest mountain in USA. It's 14,1115 ఫీట్లో ఉంటుందంట. అక్కడికి ఓన్లీ కార్లో వెళ్ళొచ్చు అని అనుకున్నాము. బట్ కొలరాడో స్ప్రింగ్స్ వెళ్ళే వాళ్ళు పైక్స్ పీక్ మౌంటైన్కి వెళ్ళాలంటే షటిల్స్ ఉంటాయి అండ్ ట్రైన్ కూడా ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు. బట్ షటిల్స్కి కార్కి ఫీ ఉంటుంది, ట్రైన్కి సపరేట్గా మనం బుక్ చేసుకోవాలి అదే. బట్ షటిల్ are కార్స్లో వెళ్తే మాత్రం, మేము వెళ్ళింది 8 సీటర్ వ్యాన్, మినీ వ్యాన్లో. సో దానికి $96 ఛార్జ్ చేసినారు. $96 ఫీజ్ ఛార్జ్ చేసినారు up and down. Only 19 miles ఉంటుంది డిస్టెన్స్, కానీ 2-3 అవర్స్ డ్రైవ్ ఉంటుంది. యూజువల్లీ మేము 19 మైల్స్ అంటే ఒక 30-40 మినిట్స్లో వెళ్ళిపోతాం అనుకుంటా, 25 to 30 మినిట్స్లో వెళ్ళిపోతాం. బట్ ఇక్కడ మాత్రం 3 అవర్స్ డ్రైవ్. ఎందుకంటే అంత స్లోగా వెళ్ళాలి, 15 మైల్స్ పర్ అవర్ స్పీడ్లో వెళ్ళాలి. Because అది చాలా హై ఆల్టిట్యూడ్ ఉండడం వల్ల వాళ్ళు ప్రికాషన్స్ ప్రతి వెహికల్ 15 మైల్స్ పర్ అవర్ స్పీడ్లోనే వెళ్ళాలి ఒక పాయింట్కి రీచ్ అయిన తర్వాత. సో ఇదంతా మేము వెళ్ళే వే కొంచెం ఫారెస్ట్లా అనిపిస్తుంది, because మేమున్న ఎయిర్బిఎన్బి కావాలనే వుడ్స్లో ఫారెస్ట్లో తీసుకున్నాము. నెక్స్ట్ వ్లాగ్ ఎయిర్బిఎన్బి గురించి ఉంటుంది. మా స్టే ఎక్కడున్నాము, ఎట్లున్నాము, ఎన్ని డేస్ ఉన్నాము, అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి. సో నెక్స్ట్ వ్లాగ్ ఖచ్చితంగా చూడండి, సూపర్ బ్యూటిఫుల్ ఉంది. మేమున్న ఇల్లు, స్టే, ఆ ఏరియా, ప్లేస్ అన్నీ బాగున్నాయి. సో నేను అదంతా కూడా వీడియో రికార్డ్ చేసి మీకు పెట్టినాను. సో మేము డ్రైవ్ చేసుకుంటూ చేసుకుంటూ ఫైనలీ ఈ పైక్స్ పీక్ మౌంటైన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మౌంటైన్ కింద ఉన్నాము. మీరు చూస్తే ఆ స్నో మౌంటైనే పైక్స్ పీక్ మౌంటైన్. అంత మీదకి ఇప్పుడు మేము డ్రైవ్ చేయాలి. ఆ పైక్స్ పీక్ మౌంటైన్ ఎక్కడైతే మీకు స్నో కనిపిస్తుందో అదే ఇంకా టాప్. అక్కడికి డ్రైవ్ చేయాలి. సో ఒక పాయింట్కి వచ్చినాక కిందకి చూస్తే భయమేసింది. <laughs> మేము అక్కడ అదే డిస్కస్ చేసుకుంటున్నాం అందరము. సో రైట్ సైడ్ కిందకి చూస్తే లిటరలీ ఎంత పైకి వచ్చినామా మనము అని అనిపించింది. ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు క్యాజువల్గా తిరుపతి రోడ్లా ఉంది, శ్రీశైలం రోడ్లా ఉంది అట్లా అనుకున్నాము. బట్ నో, ఇది లిటరలీ ఒక అడ్వెంచరస్ రైడ్ అని చెప్పాలి. నాకైతే అట్లనే అనిపించింది. చాలా భయం వేసింది వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే అక్కడ Altitudesickeness ఉంటుందని మాకు వెళ్ళే ముందు తెలీదు. మేము అసలు ఏమీ రీసెర్చ్ చేయలేదు. అంటే నార్మల్గా అన్ని విజిటింగ్ ప్లేసెస్కి వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయినాము. బట్ ఎవరైనా పైక్స్ పీక్ మౌంటైన్ వెళ్తే యూఎస్ఏలో ఉన్న వాళ్ళు మీరు వెళ్ళక ముందే ప్రికాషన్స్ తీసుకోండి. Altitudesickeness ఎట్లాంటి వాళ్ళకైనా పక్కా ఉంటుంది. Because 14,000 feet అంటే it's not the small small heights. చాలా హైట్స్లోకి వెళ్ళిపోతాం మనము. ఎంత పైన ఉందంటే ఇంక ఇది అందుకనే దీన్ని it is inspired as the America mountains అంట. ఎందుకు the America mountains అన్నారో నాకు ఇప్పుడు అది వెళ్ళినాక అర్థమైంది. కాకపోతే వ్యూ మాత్రం సూపర్ బ్యూటిఫుల్ ఉంది పైనుండి. మేము ఇప్పుడు పైకి రీచ్ అయిన తర్వాత కూడా నేను క్యాప్చర్ చేసినాను. ఎట్లున్నది వ్యూ, పైనుండి కిందకి ఎట్లున్నది, పైన ఎట్లున్నది అనేది. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం చూడండి. బట్ మీరు అక్కడ చూస్తే స్ట్రైట్గా మనకి రూట్ కనిపిస్తుంది. ఇంకా మేము అంత పైకి ఎక్కాలన్నమాట. సో ఈ పైన్ ట్రీస్ మధ్యలో అక్కడక్కడ స్నో ఉండి ఇప్పటివరకే చూసిన వ్యూస్ అన్నీ ఒకలా ఉంటాయి, సీనిక్ వ్యూస్. నాకు కొలరాడోలో ఇది ఒకలా అనిపించింది. ఇది లిటరలీ ఇన్ టు the clouds అనే చెప్పొచ్చు మనము. ఎందుకంటే పోతా పోతా ఉంటే ఇంకా క్లౌడ్స్ మనకు దగ్గర అవుతున్నట్టు, మనం ఏదో ఆకాశంలో ట్రావెల్ చేస్తున్నట్టు అనిపించింది నాకు. అంత బ్యూటిఫుల్గా ఉంది, సూపర్బ్ ఉంది. సో మీ హోప్ మీ అందరు కూడా ఈ వ్యూ ఎంజాయ్ చేస్తారని, ఎంజాయ్ చేస్తున్నారు చూసే వాళ్ళని నేను అనుకుంటున్నాను. ఇక్కడ నుండి నేను కిందకు అక్కడ సైడ్ కింద మేము ఆ కింద నుండి వచ్చినాము పైకి, అంత ట్రావెల్ చేసుకొని. సో చాలా స్లోగా, ఆపోజిట్ వెహికల్స్ కూడా అంతే స్లోగా వెళ్తున్నాయి. ఒక్కళ్ళు కాదు అందరూ అంతే స్లోగా వెళ్తున్నారు. Because అట్లా ఉంది అక్కడ వ్యూ. I mean అక్కడ road and view in the sense అక్కడ నుండి చూస్తే అంత భయంకరంగా ఉంది. సో మెల్లగా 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 వెళ్ళాలి అని అక్కడ ఆల్రెడీ ప్రికాషన్ బోర్డ్స్ ఉన్నాయి. మేము కూడా అంతే అనుకొని నేనైతే 10 minutes every 5 minutes, అసలు ఎవ్రీ 2 minutes అనుకోవచ్చు. 2 minutesకి ఒకసారి చెప్తున్నాను శశాంక్ స్లో కన్ను స్లో కన్ను స్లో అని. అంత భయమేసింది నాకు. నాకు హైట్స్ అంటే చాలా భయం. ఈ రైడ్ అయితే పెద్ద అడ్వెంచరస్ రైడ్. అది నాకే కాదు ఎవరికైనా చూసిన వాళ్ళకి అట్లనే ఉంటుంది. వీడియోలో చూస్తే అట్లా ఉంది, బట్ దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు ఆ హైట్, అసలు అమ్మో ఎంత height, 14,000 feet height is not the small one అని అప్పుడు అనిపించింది నాకు. సో ఇది వెస్ట్ కొలరాడోలో ఉంటుంది. మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాము. మీరు చూస్తే ఆ స్నో మౌంటైన్స్ దగ్గరకు వచ్చేసినాయి. మొత్తం స్నోనే పైన, కింద మళ్ళీ ఇంత స్నో కూడా లేదు, పైన మాత్రం ఇంత స్నో ఉంది. ఈ మౌంటైన్ స్నోనే కరిగిపోయి కిందకి వాటర్ ఫామ్లో వస్తుందంట. మనం మధ్య మధ్యలో చిన్ని చిన్ని లేక్స్, చిన్ని చిన్ని వాటర్ ఫాల్స్ చూస్తాం కదా మౌంటైన్స్ ఉన్న దగ్గర, అవి ఇట్లాంటి స్నోనే కరిగి వాటర్లా వస్తుందని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మీరు కిందకి చూస్తే రైట్ సైడ్ రోడ్ చూడండి, ఎంత పైకి ఎక్కినాం అనేది అర్థమవుతుంది. నేను రిటర్న్లో వెళ్ళేటప్పుడు కూడా వీడియో పెట్టినాను. బట్ గాయ్స్ ఏంటి అని అంటే ఇంత పైకి వెళ్ళినాక ఒక్కసారి బయటికి దిగినాక నేను ఇంకా అసలు ఉండలేకపోయినాను. అంటే నాకు Oxygen levels సరిపోనట్టు, నాకు బ్రీతింగ్ ప్రాబ్లం అయినట్టు, నాకు ఫుల్ హెడేక్, నాకు ఆ రోజు అంతా హెడేక్ ఉంది because of altitude sickness.
ఎవరైతే కొలరాడో వెళ్తున్నారో ముందే ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళండి. మేము ఏం తీసుకోకుండా వెళ్ళినాము. సో నాకు ఫుల్ ఫుల్ హెడేక్ వచ్చింది. ఇంకెక్కువ బయట అక్కడ దిగినాకైతే వీడియో ఏం క్యాప్చర్ చేయలేదు. మీరు చూస్తే ఇదే వ్యూ సూపర్గా ఉంది. అసలు వ్యూ అయితే రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అంత బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఓన్లీ థింగ్ ఏంటంటే Altitudesickeness ఉంది. సో ఆ స్నో కూడా ఎంత వైట్గా అసలు సూపర్ ఉంది చూడ్డానికి. కొన్ని దగ్గరేమో స్టోన్స్ మధ్యలో, కొన్ని దగ్గరేమో ట్రీస్ మధ్యలో. ఇంక ఇక్కడ చూడండి, ఇందాక చెప్పా కదా ఇంటూ the clouds అన్నట్టే ఉంది. సో మనకు దగ్గరకు వచ్చేసినాక ఇంకా అసలు ఎంత బాగుందంటే చూడ్డానికి. ఈ డ్రైవ్ చాలా బాగుంది ఇక్కడ నుండి, because ఆ కర్వీ రోడ్స్ అన్నీ పోయినాయి. ఇక్కడ నుండి స్ట్రైట్ రోడ్ ఉండే మంచిగా అనిపించింది మళ్ళీ చూడ్డానికి. పక్కన దాని చుట్టుపక్కల అన్ని చిన్న చిన్న మౌంటైన్స్ సరౌండ్ అయి ఉన్నాయి. బట్ ఇదే like I said highest tallest mountain. So చూడ్డానికైతే చాలా బాగుంది. హోప్ మీ అందరికి కూడా ఈ వ్యూ నచ్చిందని నేను అనుకుంటున్నాను. వన్స్ బయటికి దిగినాక నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే నాకు ఫుల్ వెంటనే బ్రీతింగ్ లెవెల్స్ డౌన్ అయిపోయి హెడేక్ వచ్చింది. సో వీడియో అంతా పక్కకు పెట్టేసి నేను ఒక 10 మినిట్స్ ఉండి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విజిటర్ సెంటర్ కూడా ఉంది. బయట చల్లగా ఉందని లోపలే మేము కొన్ని వీడియోస్ తీసుకున్నాం, నేను శశి. ఆ విజిటర్ సెంటర్ చాలా మందిని అక్కడ బ్రతికిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ విజిటర్ సెంటర్ కూడా కట్టినారు వీళ్ళంతా హైట్లో. అక్కడ కనిపించేదే విజిటర్ సెంటర్. అది 2 స్టేర్, చూడడానికి అంత చిన్నగా ఉంది కానీ చాలా పెద్దది లోపలికి వెళ్తే. 2 స్టేర్ నేను క్యాప్చర్ చేయలేకపోయినాను. ఈ వీడియోస్ కూడా నేను క్యాప్చర్ చేసినవి కాదు, మా మరిది వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు. సో వాళ్ళ దగ్గర నుండి నేను తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను మీకోసం అని. సో ఫైనలీ రీచ్ అయిపోయినాం. మొత్తం వ్యూ చూసుకున్నాం, కొన్ని ఫొటోస్ దిగినాము అక్కడిక్కడ. అండ్ then ఇంకా వెంటనే ఎక్కేసి రిటర్న్ వెళ్ళిపోయినాము. రిటర్న్లో కూడా కొన్ని వీడియోస్ తీసినాను. ఇప్పుడు ఇది రిటర్న్ వెళ్ళే వీడియోనే. అక్కడ మీరు చూస్తే ఒక చిన్న లేక్ కనిపిస్తుంది. అది కింద ఉన్నప్పుడు చూపించినాను, మళ్ళీ పైన అట్లా కనిపిస్తుంది ఆ లేక్. అండ్ దీనికి ట్రైన్ ఉందని చెప్పినా కదా, నేను ఆ ట్రైన్ని కూడా క్యాప్చర్ చేసినాను రిటర్న్లో వెళ్ళేటప్పుడు. అక్కడ ఆగి అంటే విజిటర్స్ కోసం వెయిట్ చేస్తుంది రిటర్న్ ట్రైన్. మాకు తెలియదు ట్రైన్ ఉంటుందని, లేకపోతే హ్యాపీగా ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళే వాళ్ళము. బట్ అది ఓపెన్ షెట్ ఏమంటారు ట్రైన్ లాగా ఉంది. చాలా ఎక్కువే ఉంటుంది అనుకుంటా దాంట్లో కూడా వెళ్ళేటప్పుడు. బట్ ఆ ట్రైన్ అయితే చిన్న ట్రైన్, ఒక 10 మెంబర్స్ సరిపోయే కెపాసిటీ ఉన్న ట్రైన్. చూడడానికైతే మంచిగానే ఉంది. మరి హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, subscribe my channel Indira Lifestyle. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do share with your family and friends. Don't forget to share with your family and friends. And will see you in the next vlog. Until then, bye.